హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీకు మీ జీవిత కాలంలో ఎప్పుడూ కూడా మీకు హార్ట్ అటాక్ అనే సమస్య రాకుండా మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడే ఒక మంచి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ చిట్కాను మీరు నెలలో రెండు మూడు సార్లు ఫాలో కండి, సరిపోతుంది. అంతేకాకుండా మీకు ఎప్పుడైతే హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుగా అనిపించి చెస్ట్ పెయిన్గా అనిపిస్తే, అంటే మీకు హార్ట్ అటాక్ వచ్చిందేమో అని అనుమానం వస్తూ చెస్ట్ నొప్పిగా అనిపిస్తే కనుక మీరు నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ చిట్కాను ఫాలో కండి. సో దీనివల్ల చెస్ట్ పెయిన్ అనేది వెంటనే మీకు తగ్గిపోవడం కూడా జరుగుతుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది మీకు బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా కూడా, అంటే పక్షవాతం లాంటి భయంకర దీర్ఘకాలిక రోగాలు రాకుండా కూడా మిమ్మల్ని ఇది అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి నరాలలో బ్లడ్ ఫ్లోను బాగా జరిగేలా చేసి బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా, పక్షవాతం లాంటి భయంకర రోగాలు రాకుండా కూడా చేస్తుంది. అంత అద్భుతమైన గృహ చిట్కా ఇది. సో ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను. ముందుగా చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది తమలపాకు. ఈ తమలపాకు ఈ తమలపాకును ఉపయోగించి అనేక రకాల వ్యాధుల్ని ఎంతో సులువుగా నయం చేసుకో అనేక రకాల వ్యాధుల్ని తగ్గించడానికి కూడా ఈ తమలపాకును వివిధ అనుపానాలతో ఉపయోగించవచ్చు. నా ఛానల్లో నేను మీకు ఒక్కొక్కటిగా చేస్తూ చూపిస్తూ ఉంటాను కూడా. సో చూడండి, ఇలా మీరు ఒక తమలపాకు తీసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి తొడిమిని తీసేయండి. తీసేసి ఇలా పక్కన పెట్టండి. పెట్టేసి చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇవి రెండు వెల్లుల్లి రెబ్బలు. వీటిని మీరు ఏం చేస్తారంటే, ఈ పొట్టు ఉంది కదా, ముందుగా ఈ పొట్టును తీసేసి మీరు ఇలా పక్కన పెట్టుకోండి. మీరు దీన్ని తీసుకునే విధానాన్ని కూడా చెప్తాను, అంటే ఎప్పుడు తినాలి ఏంటి అనేది కూడా నేను మళ్ళీ ఒకసారి వివరిస్తాను. సో మీరేంటంటే ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థం అనేది అవుతుంది, ఓకేనా. సో ఇలా రెండు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవడం జరిగింది కదా. ఇప్పుడు ఇది చూడండి, ఇది అల్లం, ఓకేనా. అల్లాన్ని మీరు కాస్తంత ముక్కను తీసుకోండి, సరిపోతుంది. అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు సరిపోతుంది. దీని యొక్క పై తోలు ఏదైతుందో దీన్ని తీసేసేయండి ముందుగా.
చూడండి, మీరు అల్లము మరియు వెల్లుల్లి రెండు పక్కన పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇది తేనె. తేనెను మీరు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ అయినా కాస్త ఎక్కువైనా పర్వాలేదు, ఓకేనా. తేనెను మీరు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకొని, చూస్తున్నారు కదా, తీసుకొని ఇందులో ఈ వెల్లుల్లి రెబ్బలను రెండు వేయండి. తర్వాత ఈ యొక్క హాఫ్ ఇంచు అల్లం ముక్కను కూడా వేసి దీన్ని ఇలా మడత పెట్టేసి దీన్ని తినేసేయండి. ప్రొద్దున పరిగడుపున మీరు తింటూ ఉండండి. దీన్ని ఇలా మీరు ఆ నెలలో రెండు మూడు సార్లు ఈ విధంగా ఎప్పుడైనా సరే తీసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో తీసుకోవచ్చు, లేదంటే కంటిన్యూ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు నెలలో రెండు మూడు సార్లు తీసుకున్నారంటే మీకు జీవితంలో ఎప్పుడు కూడా హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా అద్భుతంగా ఇది పనిచేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరికైనా సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుగా అనిపించి చెస్ట్ పెయిన్గా ఉంటే కనుక వెంటనే ఇలా తయారు చేసుకొని దీన్ని తినండి. వెంటనే చెస్ట్ పెయిన్ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.